అది కొమ్మ కొట్టేయాల్సి వచ్చింది. చెట్టు ఎక్కడ రాదేమో అని చెప్పి చాలా బాధపడ్డాము ఇంట్లో ఉన్న వాళ్ళందరూ. ఆ చెట్టు కొమ్మలు కొట్టే ముందు కొట్టాలా వద్దని ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆ కొమ్మల్ని కొట్టడం జరిగింది. కానీ మా అదృష్టం ఏంటంటే కరెక్ట్గా జూన్ మాసంలో కొమ్మలు కొట్టడం జరిగింది. వానాకాలం రావటం చేత చక్కగా గుబురుగా మళ్ళీ కొమ్మలు వచ్చాయి. చూడండి, చిగురిచ్చింది. ఇది జూన్, ఇది ఆగస్టు ఇవాళ మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. మేము జూన్ ఐదో తారీఖు నాలుగో తారీఖు ఇది చెట్టు కొమ్మలు కొట్టడం జరిగింది. ఎంత బాగా గుబురుగా వస్తున్నాయి చూడండి, మొత్తం ఆకులు మొత్తం. ఒక నాలుగు రోజుల పాటు ఆలోచించాల్సి వచ్చింది ఈ కొమ్మలు కొట్టాలా వద్దా అనేది. చివరికి నిర్ణయం తీసుకొని కొట్టడం జరిగింది. ఒక రెండు మూడు రోజులు బాధపడ్డాము, కానీ భగవంతుడు కృపతోటి చక్కగా మొత్తం చిగురు బాగా వచ్చింది. చెట్లు ప్రగతికి మెట్లు అంటానికి ఇదే ఒక తార్కాణం. ఎంత అవకాశం ఉంటే అంత అవకాశం ఆకు కూడా ముట్టుకోకుండా చెట్లని చూసుకోవటం చాలా ఉత్తమం. చూడండి మందారం చెట్టు మొత్తం చెట్టు ఒక ఫస్ట్ ఫ్లోర్ పై దాటుకొచ్చేది. ప్రతిరోజు కనీసం ఒక వంద నుంచి నూట యాభై నూట డెబ్బై పూలు వచ్చేవి. ఇందులో రెండు కలుస్తుందంటే ఎరుపు రంగు పువ్వు, పింక్ రంగు పువ్వు రెండు వచ్చేవి ఇందులోంచి.
అవును, చేయి చేయిస్తారు చేయిస్తారు.
మా ఇంటి మందారం చెట్టు
ఎందుకంటే చిన్నప్పుడు పెట్టేవాడు కదా మా తాతయ్య. అమ్మ ఒకటేమన్నా వాళ్ళు పెట్టేవాళ్ళు, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు ఒకటేమో
ఇట్లా వీడియోగా చూస్తుంటే మీకు మామూలుగా అనిపిస్తుందేమో, కానీ
మనవాళ్ళు ఇప్పుడు తల్లిదండ్రులే మనవాళ్ళు పెట్టాలంటే వాళ్ళ పిల్లలు మరి వీళ్ళకి వాళ్ళ పిల్లలు పెట్టాలంటే వీళ్ళకి కూడా మంచిగా ఉండాలి కదా.
నిజంగా అయితే.
అవునవును, వచ్చేదానికి ఉంది.